బెయిల్ రద్దు కాదు, శిక్ష పడు.
హ్మ్.
శిక్ష పడ్డాక ఇంకేముంటది?
శిక్ష. అదేలెండి. అంటే ముందు బెయిల్ రద్దు చేయాలని మొన్న రఘురామకృష్ణరాజు గారు ఏదో పిటిషన్ వేసినట్టున్నారు కదా!
అది రద్దు చేయరు నాకు తెలిసి. అది పెద్దగా ఉండదు. ఇప్పటి నుంచి అటెండ్ అవుతాడు కోర్టుకి.
హ్మ్.
అంటే ఇంతకాలం అటెండ్ కాలేదు కాబట్టి అది ఇప్పుడు అటెండ్ అవుతాడు.
ఎళ్ళాలింకా. సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి. హ్మ్. హ్మ్.
కాబట్టి బెయిల్ రద్దు జరగవు. సాధారణంగా ఒకసారి బెయిల్ ఇచ్చాక బేసిక్గా రద్దు చేయరు.
హ్మ్. హ్మ్.
కానీ కేసు స్పీడప్ అయిపోద్ది. ఒక 6 నెలల నుంచి ఏడాది తిరిగేటప్పటికి నాకు తెలిసి వెంటనే అవ్వకపోవచ్చు, కానీ ఒక 2 ఏళ్ల లోపు ఈయన జైలుకి పంపించే పని చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో పాటుగా అప్పుడు జైలుకి వెళ్తే ఈయన పరిస్థితి ఏంటి, ఫ్యూచరు పార్టీ పరిస్థితి ఏంటి, కాపాడేది ఎవరు?
అదే కదా! హ్మ్. హ్మ్.
అప్పుడు పార్టీలో ఉన్న నాయకులందరికీ ఎటు?
హ్మ్.
అయితే తెలుగుదేశంలో స్పేస్ లేదు ఇప్పుడు.
సూటిగా ఒక బలమైన కారణాలు 4, 5 చెప్పుకోవాలి అని అనుకుంటే jagan విషయంలో. ఎందుకంటే మొన్న ఆయనే అన్నారు షర్మిల గురించి అడిగితే ఒక ఇంటర్వ్యూలో ఆమెకు డిపాజిట్లు కూడా రావన్నారు. ఇప్పుడు ఈ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేని పరిస్థితి వచ్చింది. సూటిగా చెప్పాలంటే 4, 5 బలమైన కారణాలు, డిపాజిట్లు కూడా కోల్పోయిన పరిస్థితి, దీనస్థితి.
అది ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ఒకటి మెయిన్ ప్రధానంగా కనబడుతున్నటువంటి రెడ్లది, రెడ్ల తిరుగుబాటు.
అదే. హ్మ్. హ్మ్.
ఓ రకంగా రెడ్డి మీద రెడ్లు తిరుగుబాటు చేశారు.
హ్మ్.
అది ప్రధానమైనటువంటి
అలాగని లాస్ట్ టైం రెడ్లే గెలిపించారా అంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోయారు కదా.
వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. కానీ వాస్తవం అదే కదా. మీకు చూస్తే
అంటే వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ కదా ఈయన క్యాలిక్యులేట్ చేశారు. క్యాబినెట్ లో మంత్రుల పదవుల్లో రెడ్ల స్థానం తగ్గించిన, సీట్ల విషయంలో రెడ్ల స్థానం తగ్గించిన, అంత ఓట్ బ్యాంక్ లేదు, అంత ఇంపాక్ట్ ఉండదనే కదా ఈయన తగ్గించారు.
కానీ ఇప్పుడు